మకర జ్యోతి అనేది ప్రతి సంవత్సరం మకర సంక్రాంతి రోజున కేరళలోని శబరిమల ఆలయంలో లక్షలాది యాత్రికులచే పూజించబడే దివ్య జ్యోతి. అయ్యప్ప స్వామి తన భక్తులను ఆశీర్వదించేందుకు మకర జ్యోతిగా అవతరిస్తాడని భక్తుల నమ్మకం. శబరిమలలో ప్రతి సంవత్సరం నిర్వహించే మకర విలక్కు పండుగలో తిరువాభరణం మరియు మకర జ్యోతి దర్శనం అనే రెండు ముఖ్యమైన కార్యక్రమాలు జరుగుతాయి. శబరిమల వెళ్లలేని, మకర జ్యోతి ప్రత్యక్షంగా దర్శించుకోలేని భక్తుల కోసం ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవాలయంలో ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. మకర జ్యోతిని వీక్షించడంతో పాటు కర్పూరం వెలిగించి తమ కోరికలు తీర్చమని స్వామిని వేడుకునేలా భక్తులను అవకాశం కల్పించారు. ఇక మకర సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకుని మార్కాపురం అయ్యప్ప స్వామి దేవాలయంలో మకర జ్యోతి పూజలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఆలయ కమిటీ చైర్మన్ తాడువాయి మల్లికార్జున, ధర్మకర్తల మండలి సభ్యుల సహకారంతో వేడుకలు ఘనంగా జరిగాయి. ఆలయ ప్రధాన అర్చకులు రాఘవ శర్మ ఆధ్వర్యంలో స్వామివారికి పంచామృత అభిషేకాలు, ప్రత్యేక పూజ కైంకర్యాలు నిర్వహించారు. ఇక స్వామివారిని భస్మ అలంకరణలో సర్వంగా సుందరంగా అలంకరించారు. సాయంత్రం పడిపూజ, మహా పూర్ణాహుతి అనంతరం మకర జ్యోతి వెలిగించారు. ఆలయ ప్రాంగణం మొత్తం అయ్యప్ప స్వామి శరణఘోషలతో మారుమోగింది. శబరిమల ఆలయంలో నిర్వహించే తిరువాభరణ ఉత్సవాన్ని తలపించే విధంగా మార్కాపురం అయ్యప్ప స్వామి దేవాలయంలో కూడా స్వామివారి ఆభరణాలను ఊరేగింపుగా తీసుకువచ్చారు. ఆలయ చైర్మన్ మల్లికార్జున నివాసం నుండి ఆలయం వరకు స్వామివారి ఆభరణాలను భక్తుల తలపై పెట్టుకుని నగర వీధుల గుండా ఊరేగింపుగా తీసుకుని వచ్చారు. ఇక అనంతరం తిరువాభరణాలను స్వామివారికి అలంకరించి భక్తులకు మకర జ్యోతి దర్శనం కల్పించారు. ఈ మహోత్సవాన్ని తిలకించేందుకు భక్తులు భారీ సంఖ్యలో హాజరై స్వామివారి కృపను పాత్రులయ్యారు.